జై శ్రీరామ్. ఒక సిపిఎం కమ్యూనిస్ట్ నాయకుడు వాయిస్ న్యూస్ ఛానల్ నడుపుతున్న నవత గారికి ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు. ఏమనంటే, మీ ఛానల్లో modiని పొగుడుతున్నారు, పవన్ కళ్యాణ్ పొగుడుతున్నారు, హిందుత్వాన్ని పొగుడుతున్నారు అని చెప్పేసి బెదిరిస్తున్నాడు. నవత గారు ధైర్యంగా ఈ దేశం కోసం, ధర్మం కోసం ఛానల్ని నడుపుతూ నిజమైన వార్తల్ని సమాజానికి అందిస్తున్నారు. అది విని తట్టుకోలేని కమ్యూనిస్టు కుక్కలు, కమ్యూనిస్ట్ గుండాలు ఈరోజు నవత గారిని బెదిరిస్తున్నారు. అరే, ఎవరిని పొగడాలరా భయ్? ఈ భారతదేశాన్ని ప్రపంచంలో తలెత్తుకునే రకంగా చేస్తున్న నరేంద్ర modi గారిని పొగడకుండా ఇంకా మీ అయ్యని పొగుడుతాడరా భయ్? ఏమ్రా తమాషాలు చేస్తురా కమ్యూనిస్టులారా? మీ గుండాయిజాని, మీ కమ్యూనిజాన్ని బంద్ చేసుకోండి. ఎక్కడున్నారా భయ్ మీరు? ఎవరిని చూసుకొని మీకు బలుపు? కనుగరం కనుమరుగైపోయారు దేశంలో. ఎక్కడున్నారు? పార్లమెంట్ ఉన్నారా? రోజు రోజుకు మీ బూజు పట్టిన సిద్ధాంతంతో ఎర్రా చొక్కాగాండ్లు ఆడోళ్ళ దగ్గర ఎత్తుక్కు తినేటోళ్ళు మీరా? ఆడోళ్ళని ఫోన్ చేసి బెదిరించే ఆడంగులు. దమ్ముంటే భారతీయ జనతా పార్టీతో పెట్టుకోండి, ఫేస్ టు ఫేస్ రండి. దమ్ముంటే పోటీ చేస్తారా మాతోని? మాతోని పోటీ చేసే దమ్ముందా మీ దగ్గర? రండి. ఎక్కడ వస్తారు? పార్లమెంట్లో వస్తారా? అసెంబ్లీలో వస్తారా? పంచాయతీలో వస్తారా? మున్సిపాలిటీలో వస్తారా? ఎక్కడ వస్తారా? బంద్ చేసుకోండి మీ దుకాణం. ఎందుకు మీకు ఎందుకు అంతమంట? చైనా తొత్తులు, చైనా గురించి పొగిడే మీరు, చైనాకు తొత్తులుగా వ్యవహరించే మీరు ఒక ఆడ కూతుర్ని బెదిరిస్తారా? ఖబర్దార్. ఇంకోసారి జర్నలిస్టుల జోలికి వస్తే ఖబర్దార్. మేం ఈ దేశంలో దేశం కోసం, ధర్మం కోసం ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకు వెన్నుదన్ను.